పాణ్యం అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, నియోజకవర్గం ప్రగతి పథంలో నడిపిద్దామని 35వ వార్డు వైసీపీ నాయకులు సాపూరి వీరయ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కల్లూరు అర్బన్ 35వ వార్డులో సాపూరి వీరయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 35వ వార్డులోని ఉమామహేశ్వరి నగర్, ఉమాశంకర్ నగర్, ఫారూక్ నగర్లలో ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి చెప్పారు. గత 5 ఏళ్లలో పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి సహకారంతో వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. డ్రైనేజ్ పారిశుద్ధ్యం, సీసీ రోడ్లు నిర్మించినట్లు పేర్కొన్నారు. త్వరలో పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పారు. వైసీపీ నాయకులు వేటూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవ్వతాతలు ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఎన్నికలో మరోసారి పాణ్యం ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో సాధిస్తామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు కాసిం, షకీల్, సుభాన్, శ్రీను, పుల్లయ్య మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు 35వ వార్డులోని ఎన్నికల ప్రచార భాగంగా ఉమామహేశ్వర్ నగరు, ఫరూక్ నగరు, సుబ్బారెడ్డి నగరు, ఉమాశంకర్ నగరు కాలనీలో పర్యటించడం జరిగింది.
ఉమాశంకర్ నగర్,
వార్డు నాయకులు వచ్చేసి మిత్రులు శ్రీనివాసులు అయితేనేమి, కాసిం అయితేనేమి, షకీలు, అటు నుంచి సుబాను, హుసేను,
సుధాకర్ రెడ్డి,
సుధాకర్ రెడ్డి, తర్వాత పుల్లయ్య, మిగతా లక్ష్మయ్య, ఇతర నాయకులు మొత్తం టోటల్గా ప్రచారం చేయడం జరుగుతుంది.
లక్ష్మయ్య.
అదేవిధంగా ఈ ఎక్స్టెన్షన్ ఏరియాలో కాలువలు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతిదీ కూడా కాలువలు, నీటి సమస్యలు అయితేనేమి త్వరితగతిగా పూర్తి చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని వర్కులు ఉన్నాయి. అంటే ఎలక్ట్రీషియన్ వర్క్ అయితేనేమి, వాటర్ పైప్ లైన్ వర్క్ అయితేనేమి, ఎలక్షన్లు అయిపోతేనే ఖచ్చితంగా ఈ వర్క్లు పూర్తి చేస్తామని చెప్పి ప్రజలకు ఎమ్మెల్యే తరపు నుంచి, మా తరపున, కార్పొరేటర్ తరపు నుంచి కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.
ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన వచ్చేసి ఎమ్మెల్యే గారు చేరువలో ఉంటారు, ప్రతి కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యలని ఏదైతే చెప్తాడో అది ఖచ్చితంగా పరిష్కారానికి కృషి చేస్తున్నారు.
ఓకే.
ప్రచార కార్యక్రమం జరిగింది. ప్రజలకు మాత్రం అవ్వాతాతలు కానీ యువకులు కానీ అందరూ కూడా మేము ఇంటింటికి పోయి ప్రచారం చేస్తుంటే వాళ్ళు ఎంతో సంతోషంగా మమ్మల్ని, లేదన్నా మేము ఖచ్చితంగా మేము ఫ్యాన్కి వేస్తాము, ఖచ్చితంగా జగన్మోహన్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, కాటసాని రాంభూపాల్ మళ్ళీ మా ఎమ్మెల్యే కావాలి అని వాళ్ళ స్పందన చూస్తుంటే అసలు మీరు తిరిగే అవసరం లేదన్నా, ఖచ్చితంగా మేము ఖచ్చితంగా వేసి జగన్ మాత్రమే జగన్ ముఖ్యమంత్రి కావాలా, కాటసాని రాంభూపాల్ ఎమ్మెల్యే కావాలా అని వాళ్ళ ఆదరాగం చూస్తుంటే ఇంటికి పోతుంటే అన్నా నీళ్ళు తాగుతారా, అన్నా మజ్జిగ తాగుతారా అని చెప్పేసి ఆప్యాయతంగా పలకరియడము, ఆప్యాయతంగా మాట్లాడడము, అన్నా మేము వేసేది మాత్రం ఖచ్చితంగా జగన్కే, మేము వేసేది ఖచ్చితంగా కాటసాని రాంభూపాల్కే, మేము ఎప్పుడు పోయినా అందుబాటులో ఉంటాడు, కార్పొరేటర్ వీరైనా కూడా అందుబాటులో ఉంటాడు, మేమందరం కూడా మీకు ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తాము. అంతేకాకుండా మాకు రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ అన్ని సమస్యలు ఏ వార్డులో జరగని అభివృద్ధి మాకు జరుగుతుందన్న. కాబట్టి ప్రతి ప్రజలు పోతే కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ఈ ఏరియా మొత్తము ఫ్యాక్టరీలో పనిచేసుకునే వాళ్ళందరూ కూడా అయినా వాళ్ళు ఎంతో ఆనందంగా ఈరోజు మేము వచ్చామని చెప్పేసి వాళ్ళు ఒక గంట సేపు మాకోసం వెయిట్ చేసి మేము ఇచ్చిన పాంప్లెట్స్ వాళ్ళు తీసుకొని, అన్నా మేము ఖచ్చితంగా మీకు ఓట్లు వేస్తాము, దానిలో సమస్య లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అవాతాతలు అయితే ఖచ్చితంగా జగనే కావాలని చెప్పేసి మేము పోతుంటే జై జగన్ అని వాళ్ళ అవ్వాతాతలే అంత సంతోషంగా మళ్ళీ మాకు జగన్ రావాలి, మా పింఛన్ ఇంటికి రావాలి అని చాలా సంతోషం చెప్తున్నారు. మేము.